ఇవన్నీ పట్టవు రాష్ట్రము వాళ్ళకి ఎంతసేపు ఏదో రకంగా పదవిలో గెలిస్తే, ఈ కాంబినేషన్ ఆ కాంబినేషన్ గెలిస్తే మనం అక్కడ ఆంధ్ర కోటాలో మినిస్టర్ అవ్వచ్చు. ఈ తపన తప్పితే వాళ్ళకి రాష్ట్రము ప్రజలు ఏమి మా మోడీని చూడండి, మా మోడీని చూడండి.
హ్మ్.
మోడీ ఇక్కడ ఏం చేస్తాడు? మోడీ దేశానికి ప్రధాని.
హ్మ్.
మోడీని చూసి మీకు ఓట్లు వేస్తే మీరేంటి, మీ కెపాసిటీ ఏంటి, మీ కెపాసిటీ ఏంటి?
హ్మ్.
మీ మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఏమన్నా రాష్ట్రానికి మంచి చేయగలరా?
హ్మ్.
ఏమీ చేయలేని దద్దమ్మలని ప్రూవ్ చేశారు పోయినసారి, అంతకుముందు కూడా.
హ్మ్.
మిమ్మల్ని మీ జాయింట్లో పెట్టుకుంటే పెడితే కూడా మీరు ఏం చేశారు? తెలుగుదేశంతో జాయింట్గా చేరి నలభై గుళ్ళు కూలుస్తూ ఉంటే సిగ్గు సెర లేకుండా నోరు మూసుకుని కూర్చున్నారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు దేవాలయం మాట్లాడతారు. సో మీరు అంత అసమర్థులు. బీజేపీ నేషనల్ లెవెల్లో ఒక ఎత్తు అయితే స్టేట్ లెవెల్లో కళా కనిష్టంగా దరిద్రంగా ఎందుకు మరి సిగ్గు శరం మానం అభిమానం రోషం పౌరుషం ఉచ్చం నీచం అన్నీ నశించి వ్యక్తిత్వాన్ని కోల్పోయి సిద్ధాంతం లేదు రాద్ధాంతం తప్పితే ఏమీ లేని పార్టీగా మిగిలింది.
స్టేట్ లెవెల్లో సో కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీనే మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసిందంటారు.
అవును, ఎస్,
అయితే ఎందుకు షర్మిల గారు సొంత అన్న మీదే తప్పుడు ప్రచారాలు, తప్పుడుగా మాట్లాడాలు, తిట్టడాలు, దీనికి ఇదంత?
అది కాంగ్రెస్ కుట్ర. కాంగ్రెస్ చంద్రబాబు కుటుంబాలను చీల్చటం, కుటుంబాల మీద ఒకళ్ళ ఒకళ్ళ కుటుంబాల్లోని వైషమ్యాల పుట్టలో సిద్ధహస్తులు. చంద్రబాబు అందులో మాస్టరు. ఎన్టీఆర్ కుటుంబాన్ని ఎన్ని ఎంత చీల్చాడో చూసాం మనం. ఇవాళ వేరే చంద్ర చంద్రబాబు గేమ్ ప్లాన్లో ఇది ఒక భాగం. తను ఒంటరిగా రాలేడు, సరే పవన్ కలుపుకుందాం అనుకుంటే పవన్ శక్తి అంతంత మాత్రమే, పవన్ వల్ల ఏమీ మనం ఊపులేదు అనుకున్నాడు. సరే బీజేపీ కలుపుకుంటే కూడా ప్రజల్లో ఈ పొత్తుకు అంతగా ఇది జర వచ్చే సూచనలు కనపట్లేదు. సో కాంగ్రెస్ను కూడా వెనకాల నుంచి చూస్తే ఎలా ఉంటుంది అని పాయింట్లో అతను చేసిన వ్యూహం. కాంగ్రెస్కి ఏముంది అక్కడ? ఏమీ లేదు ఆంధ్రాలో. ఈ షర్మిల షర్మిలని ప్రజలు అంత ఈజీగా నమ్మేస్తారా? నిన్నటిదాకా నువ్వు ఇంకా ప్రజలు చెవుల్లో మోగుతాను, నిన్నటిదాకా నువ్వు అన్న మాటలు ఆడపిల్లని కాదు ఏడపిల్ల, నేను తెలంగాణలో బాగా నేను పుట్టే తెలంగాణ ఆడపిల్లని కాదు, ఇక్కడే పుట్టాను, ఇక్కడే చదివాను, ఇక్కడే పెరిగాను, నా ఆఖరి రక్తం పుట్టు చిందించే వరకు ఇక్కడే తెలంగాణ బిడ్డగానే ఉంటానని మాట్లాడావు.
తెలంగాణలో
మా నాన్నని ఎఫ్ఐఆర్లో చేర్చింది ఎఫ్ఐఆర్లో చేర్చింది కాంగ్రెస్ అని కాంగ్రెస్ని తిట్టావు. కాంగ్రెస్ ఇష్టం వచ్చే తిట్టావు ఇక్కడ తెలంగాణలో. నువ్వు ఎన్ని మాట్లాడినా ఎన్ని కూతలు కూసినా ఇక్కడ అమ్మ తల్లి నీకు దండం. నువ్వేంటి రాజశేఖర్ రెడ్డి బతికూడగా తెలంగాణ రానివ్వను అన్నాడు, నువ్వేంటమ్మా ఇక్కడికి వచ్చి రాజన్న రాజ్యం అంటావు పోపో అని దండం పెట్టారు. సో అక్కడ మోటార్ సర్వీస్ చేసుకుని ఇక్కడికి వచ్చింది. వాళ్ళ నాన్నకు ద్రోహం చేశారు అంటూ అదే కాంగ్రెస్లో చేరి అన్నయ్య మీద నీకు అన్నయ్య మీద నువ్వు నీకేమి రాజశేఖర రెడ్డి గారి పక్క బిడ్డ అయినంత మాత్రాన్ని నీకేం ఉండదు.
గతంలో తిట్టింది ఆవిడ.
ఈవెన్ జగన్ కూడా ప్రజలు రాజశేఖర రెడ్డి బిడ్డని ఇమీడియట్గా ఏమైనా ఎత్తిని పెట్టుకోరా. పదేళ్ళు పదేళ్ళు చూశారు అతన్ని. పదేళ్ళు చూసి చంద్రబాబు యొక్క దౌర్భాగ్య దుర్మార్గ దుష్ట దుర్నీతి పరిపాలన చూసి భరించలేక చీ దరిద్రం ఈ చంద్రబాబు దౌర్భాగ్య కబంధ హస్తాల నుంచి బయటపడాలనుకున్న తరుణంలో పదేళ్లుగా తిరుగుతున్నాను ఈ నువ్వు ఇచ్చే జగన్ కనపడ్డాడు, ఒక అవకాశం ఇద్దామని ఇచ్చారు. అంతేగాని రాజశేఖర రెడ్డి కొడుకని బిడ్డ పెట్టు. ఇవాళ ఐదేళ్లుగా అతను తన ముద్ర అంటూ తను వేసుకుంటూ వస్తున్నాడు. రేపు వేరే నువ్వేమి సార్ ఏం చేసావని నిన్ను గురించి తెలీదా? నీ తమ్ముడు నీ అన్నయ్య జైల్లో ఉంటే నువ్వు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి నువ్వు మా ఏం మాట్లాడావు?
అన్నయ్య.
నన్ను నువ్వు నీ ఆయన వెళ్ళి కూర్చుని నన్ను సీఎం చేయండి, నేను పార్టీని కాపాడుకుంటాను చూస్తాను అని చెప్పి నువ్వు అనలేదా? అంటే ఆవిడ నేను నీ మీద నమ్మకం లేక నిన్ను పంపించేయలేదా? ఇది ప్రణబ్ ముఖర్జీ, ఇది చెప్పింది కూడా ఎవరో కాదు, మామూలు గాలి వార్తలు కాదు, ప్రణబ్ ముఖర్జీ ఆయన ఆయన ప్రెసిడెంట్, ఆయన గొప్ప డీసెంట్ మనిషి ప్రణబ్ ముఖర్జీ. ఆయనే అబద్ధాలు రాడు, ఆయన ఆత్మకథలో రాశాడు, నేను ప్రత్యక్ష సాక్షి నేను రాశాడు ఆయన. ఆయనే ప్రత్యక్ష సాక్షి. వీళ్ళు వెళ్ళి భార్యాభర్తలు వెళ్ళి నన్ను సీఎం చేయండి నేను చూసుకుంటానని పవన్ జది జగన్ జైల్లో ఉండగా ఇంత నీచానికి ఒడిగట్టిన మీరు ప్రజలకు తెలుసు.
జగన్ గారు జైల్లో ఉన్నప్పుడు
జగన్ గెలిచిన తర్వాత ఎమ్మెల్యే అయినాక, మినిస్టర్ అయిన చీఫ్ మినిస్టర్ అయినాక నీ మొగుడు ఒక ఐదు ఆరు ఫైల్స్ పంపించాడు సీఎం టేబుల్కి, అవి క్లియర్ చేయమని.
సీఎం అయ్యాక
నేను సీఎం అయింది ఇందుకు కాదు, నీ ఫైలు నా ఫైలు క్లియర్ చేయడానికి కాదు, నేను ఇందుకు చేయ ఇందుకు రా అవ్వలేదు అని రిజెక్ట్ చేశాడు. అందుకు కదా నీకు నీ ఆయన కోపం వచ్చి మీ అమ్మమ్మకి వెళ్ళి కంప్లైంట్ చేసి మీ అమ్మ వచ్చి అడిగి, అమ్మ నేను ఈ ఇందుకోసం అవ్వలేదు, అవి కరెక్ట్ ఫైల్ కాదు రిజెక్టెడ్ ఫైల్స్, వాటిని నేను మళ్ళీ తీసి కొత్త రంగు పూసి వద్దు, నేను చెయ్యను అయ్యని చెప్పాడు కదా. ఇవన్నీ ప్రజలకు తెలుసు. నీకు సాక్షిలో వాటా రావాలా, కోర్టులో వేసుకో. నీ కుటుంబంలో గొడవ ఉందా, కుటుంబ పెద్దలు కూర్చో మాట్లాడు. అంతేగాని ప్రజలకే సంబంధం, ప్రజలకే సంబంధం అని నీకే నీ కుటుంబంలో నీకు అన్నయ్యకి గొడవలు ఉన్నాయంటే ప్రజలకేం సంబంధం? ప్రజల ముందు తీసుకొచ్చి బజార్లో పెట్టి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన పెద్ద మనిషి ఆయన కుటుంబాన్ని బజార్లో పెడతావు, నీకు ఏ అర్హత ఉందో? అసలు రాజశేఖర రెడ్డి షర్మిల రెడ్డి అని ఎలా పెట్టుకుంటావు నువ్వు? షర్మిల శాస్త్రివి కదా నువ్వు. నువ్వు పెళ్లి చేసుకుంది అనిల్ శాస్త్రి, అనిల్ శాస్త్రికి మూడు పేరు కదా రావాలి, షర్మిల రెడ్డి అని ఎందుకు పెట్టుకుంటావు?
<laughs>
ఏదో రకంగా ఆ పేరు వాడుకుని అది లబ్ధి పొందుదామని. ప్రజలు అంత అమాయకంగా అప్రమత్తంగా ఉన్నారు. ఆ అమ్మాయికి నోటా ఓట్ల కన్నా ఎక్కువ వస్తే ఎక్కువ, నోటా ఓట్లతో పోటీ తప్పితే అమ్మాయిని ప్రజలు ఎవరు స్వీకరించరు. ప్రజలు ఎవరు అమ్మాయి మాట్లాడే తీరు కానీ ఇంకోటి కానీ. ఆ సునీత ఉంది, నిన్నటిదాకానేమో ఆ కేసు ఆ మర్డర్ జరిగినప్పుడేమో అప్పుడు చంద్రబాబు అధికారంలో ఉన్నాడు. అప్పుడు చంద్రబాబుని వ్యతిరేక చంద్రబాబు అబద్ధాలు ఆడుతున్నాడు, చంద్రబాబుతో మా కుటుంబంలో లేని మేమంతా ఒకటిగా మా కుటుంబంలో వైషమ్యాలు పుట్టిస్తున్నాడు, చంద్రబాబు మీద ధ్వజం ఎత్తి మాట్లాడుతుంది. ఇవాళ ఏ ప్యాకేజ్ అందిందని ఇవాళ అదే చంద్రబాబు పక్కన చేరి Jagan అంటావు?
జగన్ని.
ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు. ప్రజలు అమాయకులు కారు. ప్రజలు ఊరే నిన్న ఏం చెప్పావు, ఇవాళ ఏం చెప్పావు, ఎందుకు నిన్న అలా చెప్పావు, ఇవాళ ఎందుకు అలా చెప్తున్నావు, ప్రజలు ఆలోచిస్తారు. ఆయన అవినాష్ రెడ్డి ఎంపీగా నుంచుంటే నాలుగు పది పది గ్రా వీటికి ఆయన తిరిగాడు. వివేకానంద రెడ్డికి నుంచి గెలిపించాడు అతను కదా. వాళ్ళిద్దరి మధ్య గొడవ దానికి ఏమో అసలు సునీత సునీత భర్తే ఆస్తి కోసం చంపాడని కూడా అనుమానం ఎందుకు రాకూడదు?
అనుకోవచ్చు కదా.
ఎనభై వేల కోట్లు ఎనభై కోట్లు బెంగళూరు రియల్ ఎస్టేట్లో రావాల్సి ఉంది, ఆ డబ్బు వస్తే నాకు ఇల్లు పొలం కొనిపెడతాడని అన్నాడని ఆవిడ ఒక ముస్లిం ఆవిడ ఈయన ఈయన యొక్క కనెక్షన్లో ఉన్న ఈవిడ చెప్పింది.
కరప్షన్ ఉన్న
దాంతో సునీత కూడా గొడవ పడింది ఆవిడతోటి. ఏ అందుకోసం మీరే ఆడ ఎనభై కోట్లు ఎక్కడ నాన్న వీళ్ళకి పనిచేస్తాడు కనుక ఆయన లేపేస్తే అసలు మొత్తం మనకే ఉంటుంది కానీ ఎందుకు చేసి ఉండకూడదు నువ్వు మీ ఆయన. ఇప్పుడు అనుమా చెప్పడానికి ఎంతసేపు నోరు నాలుగు నోరు నరం లేని నాలుగు ఏమైనా చేయొచ్చు. సో ప్రజలు ఇవన్నీ గమనిస్తూ ఉంటారు. ఈ డ్రామాలు, ఈ చంద్రబాబు ఆడిచ్చే డ్రామాలకి వాళ్ళు తో తోలుబొమ్మలు ఆడుతాడు, మీరు తోడితే తరిమి కొడతారు. షర్మిల తెలంగాణ గుండు సున్నా, ఇక్కడ బోడి సున్నా అవుద్ది, అంతకన్నా ఏం లేదు.
అండ్ ఫైనల్గా బాబుమోహన్ గారు ఈ మధ్య ఈ మధ్య ప్రజాశాంతి పార్టీలో చేరారు, కేఏ పాల్ గారి పార్టీలో చేరారు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
దాని గురించి కూడా డిస్కషన్
అంతేనా?
అదే. వాళ్ళ అతను ఒక కమెడియను, ఇతను ఒక కమెడియను, అతను స్క్రీన్ వెనకాల కమెడియను, పొలిటికల్ కమెడియను, ఇతను సినిమా కమెడియను, ఇద్దరు కమెడియన్లు కలుసుకుని ఏంటి ఆయనకి ఈయన తోడు జో జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతుందని దాని గురించి పెద్ద చర్చించాల్సిన అవసరం కానీ నెక్స్ట్ కానీ లేదు.
Thank you sir, thank you so much.